బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Vishaka జిల్లా గాజువాకలో దారుణం చోటు చేసుకుంది. మాజిక సైనిక ఉద్యోగి వికలాంగుడు అప్పల నానిని అతి కిరాతకంగా నరికి చంపారు. నిందితులిద్దరూ పోలీసులకు లొంగిపోయారు. రాత్రి 8:30 గంటల సమయంలో బైక్పై వస్తుండగా కృష్ణానగర్ జంక్షన్ వద్ద కాపు కాసి ఉన్న రాము, అశోక్లు కొబ్బరికాయలు నరికే కత్తితో గొంతు కోసి చంపినట్టుగా పోలీసులకు తెలిపారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలికి చేరుకుని డెడ్ బాడీని పోస్టుమార్టం కోసం తరలించే ప్రయత్నం చేయగా మృతుడి బంధువులు తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ రోడ్డుపై బైఠాయించి ఆందోళనకు దిగారు. అయితే ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టిన పోలీసులు భూ వివాదం కారణంగానే మర్డర్ జరిగినట్లు వెల్లడించారు.
ఆయన టూ వీలర్ మీద వస్తుంటే ఇద్దరు వ్యక్తులు బంకపల్లి రాము, బంకపల్లి అశోక్ అనే వ్యక్తులు కత్తులతో ఆయన మీద అటాక్ చేసి ఆయన చాలా దారుణంగా కొట్టి చంపడం జరిగింది. దానికి కారణం ఏమేమి తెలుస్తుందంటే స్థల వివాదం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఇంకా ఇప్పుడు రిపోర్టు వాళ్ళ దగ్గర తీసుకొని వాళ్ళ నుండి ఏ రకమైన సమాచారం ఉంటే ఆ సమాచారం మళ్ళీ మీకు తెలియచేయగలను.
ఆర్మీలో చేసాడు, కాలు పోయే వెన్న కాలు ఏదో కాలు ఎగురుకొని మంచం మీద బతుకుతారు ఎలాగో అలాగా. అది ఎప్పటి నుంచి కారణం కనకారావు, రాము, భవాని ఇంకెవరెవరో ఉంటారు. వాళ్ళందరూ ఎప్పటి నుంచి మాత్రం గొడవ తిడుతూనే ఉంటాను. రావిడ భవాని అంటే రోజు నీ ఎంత చూస్తానన్నా తిడుతుంది ప్రతిరోజు కూడా. ప్రతిరోజు తిట్టినా మేమైతే పట్టించుకోలేదు. నా భర్త ఎప్పుడు కూడాను వాళ్ళ పాప నాలే పోతారు, వాళ్ళు వాళ్ళ పిల్లలతో మనకు ఆ పాపం చూడుతుందనే ఒగ్గిసారండి.